Good morning all of you. Welcome to AnjanTV1News. భారీ ఘనంగా మున్సిపల్ ఎన్నికలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణ కేంద్రం నందు మున్సిపల్ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికలలో హిందూపురం ఎమ్మెల్యే పద్మభూషణ్ బాలకృష్ణ, హిందూపురం పార్లమెంట్ సభ్యులు డీకే పార్థసారథి, మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోబడినటువంటి డిఈ రమేష్, నాయకులు, కార్యకర్తలు తదితర ఇతరులు పాల్గొన్నారు.
అడగడం మంచిదే. అన్ని మంచి ఫుడ్ రండి మార్చండి.
కెమెరా కొంచెం డౌన్ చేస్తాను. కెమెరా ముందర డౌన్ చేసుకుంటా.
కూర్చోండి.
స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను.
ప్రియతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతోటి ఇవాళ హిందూపూర్ మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నా ఎన్నికకు పూర్వం అన్ని తానే నడిపించినటువంటి నందమూరి బాలకృష్ణ గారిని నా జీవితకాలం మరవను. ఆయన కృతజ్ఞతగా పనిచేస్తాను. అదేవిధంగా నా ఎన్నిక కారణమైనటువంటి బీకే పార్థసారథి గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, రాజారాం గారు కానీ, అదేవిధంగా మా పిఎల్ అయినటువంటి సురేంద్రబాబు గారు, శ్రీనివాసరావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అనిల్ కుమార్ గారు, రావెల లక్ష్మీ నాగరాజు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా మా మున్సిపల్ కౌన్సిలర్స్ సహకారం అనేది మర్చిపోలేను. వారు వైసీపీ పార్టీ నుంచి కేవలం నందమూరి బాలకృష్ణ గారి అభివృద్ధిని చూసి వారి ఆధ్వర్యంలోనైతేనే హిందూపురంతో పాటు తమ వాళ్ళు అభివృద్ధి అవుతాయని భావించి ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరడం. అదేవిధంగా మా సోదరిమణి, ముఖ్యంగా ఆమెకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సోదరి మన ఇంద్రాజ గారు తన రాజీనామా చేసి మాకు ఒక అవకాశం కల్పించారు. కాబట్టి ఆమె కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏదేమైనప్పటికీ కూడా ఉన్న కాలం సంవత్సర కాలంలో హిందూపురాన్ని బాలయ్య బాబు ఆదేశాలతోటి బ్రహ్మాండంగా తీర్చిదిద్దే ఆలోచన మేము ఉన్నాం. కేవలం కాలయాపనతో 4 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకా ఉన్న ఒక్క కాలం పుణ్యకాలంగా భావిస్తూ ఈ పుణ్యకాలంలో మా కౌన్సిలర్లందరి సహకారంతో మా బాలయ్య బాబు గారి నాయకత్వంలో హిందూపురాన్ని వాడ వాడలా అభివృద్ధి పరుస్తూ ఒక పక్క ప్రజా సంక్షేమాన్ని, పురాభివృద్ధిని కూడా తీసుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసి పాత్రికేయ సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అట్టడుగున వర్గాలను పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు మున్సిపల్ చైర్మన్ గా మా డి రమేష్ గారు పట్టణ అధ్యక్షులుగా ఉన్నప్పటి నుంచి అంతకుముందు నుంచి పార్టీ కష్టపడుతూ పనిచేస్తున్నారు. ఆ పని గుర్తించి ఈరోజు చైర్మన్ గా చాలా సంతోషం. కాబట్టి
ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బాలయ్య.
బాలయ్యబాబు గారి ఆదేశాల మేరకు, బాలయ్యబాబు గారి సూచనల మేరకు ఇవాళ డి రమేష్ గారిని హిందూపురం 22వ మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవడం నిజంగా శుభసూచకం. ఇవాళ దాదాపు గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఈ యొక్క హిందూపురం మున్సిపాలిటీని నట్టేట ముంచింది. ఇవాళ బాలయ్యబాబు గారి చొరవతోటి రమేష్ గారిని మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవడం ద్వారా ఈ యొక్క హిందూపురం మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి పరిగెత్తుతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఎన్నికైనటువంటి మున్సిపల్ చైర్మన్ డి రమేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో ఇవాళ హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నా ఎన్నిక అన్ని తానే నడిపిస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారిని నా జీవితకాలం మరవను. ఆయన కృతజ్ఞతగా పనిచేస్తాను. అదేవిధంగా నా ఎన్నిక కారణమైనటువంటి బీకే పార్థసారథి గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గారు, అదేవిధంగా మా పిఎల్ అయినటువంటి సురేంద్ర బాబు గారు, శ్రీనివాసరావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అనిల్ కుమార్ గారు, రావి లక్ష్మీ నాగరాజు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మా మున్సిపల్ కౌన్సిలర్స్ సహకారం అనేది మర్చిపోలేను. వారు వైసీపీ పార్టీ నుంచి కేవలం నందమూరి బాలకృష్ణ గారి అభివృద్ధిని చూసి వారి ఆధ్వర్యంలోనైతేనే హిందూపురంతో పాటు తమ వార్డులు అభివృద్ధి అవుతాయని భావించి ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరడం. అదేవిధంగా మా సోదరిమణి, ముఖ్యంగా ఆమె ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సోదరి మన ఇంద్రాజా గారు తన రాజీనామా చేసి మాకు అవకాశం కల్పించారు. కాబట్టి ఆమె కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
తీసానా నువ్వు?
ఏదేమైనప్పటికీ కూడా ఉన్న కాలం సంవత్సర కాలంలో హిందూపురాన్ని బాలయ్య బాబు ఆదేశాలతోటి బ్రహ్మాండంగా తీర్చిదిద్దే ఆలోచన మేము ఉన్నాం.
ఎలా సపోర్ట్.
కేవలం కాలయాపనతో 4 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకా ఉన్న ఒక్క కాలం పుణ్యకాలంగా భావిస్తూ ఈ పుణ్యకాలంలో మా కౌన్సిలర్లందరి సహకారంతో మా బాలయ్య బాబు గారి నాయకత్వంలో హిందూపురాన్ని వాడ వాడలా అభివృద్ధి పరుస్తూ ఒక పక్క ప్రజా సంక్షేమాన్ని, పురాభివృద్ధిని కూడా తీసుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా.